చూసి ఇది అధికారుల దగ్గర నుంచి నాకు డిఎంఈ గారు ఫోన్ చేశారు. నేను మధ్యాహ్నం 2:30 ఇలా న్యూస్ వచ్చింది మీకు తెలుసా? నాకు తెలుస్తారు అన్నప్పుడు ఈ న్యూస్ రాగానే ఏపీఎస్ఎండి ఎండి గారు బాలు, డాక్టర్ బాలు గారు ఇమీడియట్గా మంగళగిరి నుంచి వచ్చి వారు ఇమీడియట్ ఎంక్వైరీ చేసుకుని ఇక్కడ డిఎంఎంహెచ్ఓకి అర్బన్ సెంటర్కి వెళ్ళి నాకు కూడా ఫోన్ చేశారు.
జిఎం గారు
నేను చెప్పాను, మా హాస్పిటల్ ఏమైనా ఉంది రమ్మంటారంటే మీది ఏం లేదండి, ఇది బయట నుంచి ఉంది, మీకు సంబంధం లేదని చెప్పారు. రాత్రి వారు ఎంక్వైరీ చేసి నైట్ గవర్నమెంట్ రిపోర్ట్ పంపించారు. ఈవినింగ్ కలెక్టర్ గారి దగ్గర నుంచి నాకు మెసేజ్ వచ్చింది, ఇమీడియట్గా అది ఎంక్వైరీ చేసి పంపించమని. మేము నైట్ ఎంక్వైరీ చేసేసి ఇక్కడ మన హాస్పిటల్ సంబంధించి ఏం కాదని చెప్పి మనం ఇమీడియట్ దానికి ఒక ఇన్ఫర్మేషన్ పంపించాము. దానికి pharmacy medical officer doctor Nazeer, chief medical officer Seenu, నేను నైట్ అంతా కూర్చొని కలెక్టర్ గారికి మన రిపోర్ట్ పంపించడం జరిగిందండి. డిఎంఈ కూడా పంపించడం జరిగింది. ఇది ఈ డ్రగ్ మన హాస్పిటల్ సంబంధించింది కాదని మన ఎంక్వైరీలో తేలిందండి.
ఆ డ్రగ్ మన దగ్గర ఉంది సార్ అసలు? మీరు చెప్తున్న.
ఆ డ్రగ్ యాక్చువల్గా నవంబర్ 14 వరకు ఉంది. అది ఈ మధ్యకాలం మన మెడిసిన్ డిపార్ట్మెంట్ ఎవరు రాయట్లేదండి డ్రగ్ని.
అది కూడా లాంగ్ ఎక్స్పైరీ.
ఎందుకంటే ఆ డ్రగ్ వలన ముఖం వాపు, కాళ్ళు వాపు అని చెప్పి నేను ఇక్కడ రాయమని వచ్చినందుకు ఎవరికి రాయట్లేదు ఆ డ్రగ్ యాక్చువల్గా.
అంటే పూర్తి స్థాయి దర్యాప్తు చేయమన్నారు కదా, అయితే కానీ కంక్లూడ్ అవ్వదు.
ఇప్పుడు ఈవేళ కూడా డిఎంహెచ్ఓ దగ్గర అవుతుందండి ఇప్పుడు కూడా.
And to all my friends, so ఇవాళ మీరు ఆదివారం అయినా కానీ ఈ విషయంలో మీరు చాలా ఇంట్రెస్ట్ వచ్చి హాస్పిటల్ విషయంలో చాలా శ్రద్ధ చేసి వచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. I'm very thankful to all the people. So నిన్న జరిగిన విషయం ఏంటంటే మన హాస్పిటల్కి సంబంధం లేని విషయం, ఆ ఆమ్లోడిపిన్ అని ఒక బీపీ మాత్ర. అది ఆ బీపీ మాత్రం మనం యాక్చువల్ రాయడం మానేసాం, చాలా రోజుల నుంచి రాయడం మానేసాం ఆమ్లోడిపిన్. ఆ డ్రగ్ వల్ల కాళ్ళు వాపులు మొఖం వాపు వస్తుందని మేము రాయట్లేదు ఎవరికి కూడా. కానీ ఆ డ్రగ్ గురించి నేను ట్విట్టర్లోని వేరే ఈ న్యూస్ ఛానల్స్ రావడంతో సీఎం గారు కొంచెం సీరియస్ అయ్యారు కాబట్టి దాని మీద మా బాధ్యతగా మేము చెప్పాలని బాధ్యత ఉంది కాబట్టి మా ఈ డ్రగ్ మనకి అసలు రాలేదు. అది వచ్చింది కూడా చాలా రోజులు అయింది. ఆ డ్రగ్ యొక్క నేమ్, ఆ బ్యాచ్ నెంబర్ కూడా చాలా రోజులు సీడెస్ నుంచి డిఎంఎంఎస్ సప్లై అయింది లాస్ట్ 24 ఎప్పుడు 2 years back. So ఆ డ్రగ్ బయట డిఎంఎంఎస్ నుంచి అర్బన్ సెంట్రల్ యార్డ్కి వెళ్ళి అక్కడ వారు తీసుకున్నారు. కానీ వాళ్ళ పేషెంట్లు కానీ వాళ్ళ సంబంధించిన మనుషులు కానీ మనకి ఏమాత్రం కంప్లైంట్స్ లేవు, పేషెంట్ మన దగ్గర రాలేదు, దానికి సంబంధించిన రికార్డు మన దగ్గర ఏమీ లేదు. సో ఈ విషయంలో మన చీఫ్ ఫార్మసిస్ట్ శ్రీనివాస్ గారు మీకు వివరిస్తారు.
కెమెరా.
కాఫీ తాగుతారా? బ్యాక్ కార్డ్ తీసి పెట్టిస్తారు.
ఆయన తాగడండి, షుగర్ ఉంది ఆయన.
భార్గవ్ భార్గవ్ ఇప్పుడు మనలో వస్తున్నారు సార్ ఇంకా.
లోకల్ ఛానల్స్ రాలేదు.
5 నిమిషాలు శ్రీకాంత్ వస్తుంది.
శ్రీకాంత్ మనోడు ఈనాడు.
నజీర్ గారు.
ఫోన్పే చేస్తేనే.
అలాగే.
స్టార్ట్ చేద్దామా?
Ready sir.
స్టోరీకి వెళ్ళాలండి.
ఫ్యాన్లో.
స్టార్ట్ ఆన్. మీడియాలో ఈ ఎమ్లోడిపిన్ ట్యాబ్లెట్స్ గురించి రెండు బ్యాచ్లు దానిలో మెన్షన్ చేయడం జరిగింది. ఆవిడ AP 2406074 11/25 expire అది. అది ఇంకో విధంగా ఇంకో బ్యాచ్ నెంబర్ AP 2405023 10/25. అసలు మనకి ఈ బ్యాచ్లు అనేవి మనకు రాలేదు. మనకు వచ్చిందల్లా 47,000 బ్యాలెన్స్ ఉంటే మన దగ్గర సెప్టెంబర్ 25కే వేరే బ్యాచ్ అయిపోయింది. మనం లాస్ట్ ఇచ్చింది 14/11 ఇచ్చాం. అది కూడా 5/26. మన దగ్గర పాత బ్యాచ్ అయిపోతే పాలచర్ల నుంచి 5,000 తెచ్చుకున్నాం. లోన్ తెచ్చుకొని అవి ఇవ్వడం జరిగింది. అసలు ఈ రెండు బ్యాచ్లు ఏదైతే మెన్షన్ చేసిన బ్యాచ్లు మనకు రాలేదు, మన దగ్గర లేదు. ఎమ్లోడిపిన్ కూడా మనం 47 ప్లస్ 52,000 ఇష్యూ చేయడం జరిగింది. అది కూడా 9 నెలలు అయిపోయింది. మన దగ్గర అయితే ఎక్స్పైరీ డ్రగ్ అసలు ఇవ్వలేదు. మేమైతే 3 నెలలు ముందుగా ఎక్స్పైరీ వాచ్ చేసుకుని మాత్రమే డిస్పెన్సరీకి ఇస్తాం. దానివలన మన దగ్గర నుంచి అయితే ఆ బ్యాచ్ కానీ వేరే బ్యాచ్ కానీ ఎక్స్పైరీ డ్రగ్ అనేది ఇవ్వడం లేదు, ఇవ్వడం జరగలేదు. మన దగ్గర ఉన్నదల్లా లేటెస్ట్ది 5/26 డేట్ ఆఫ్ ఎక్స్పైరీ ఇవ్వడం జరిగింది. అది కూడా 14/11కే మన దగ్గర స్టాక్ అయిపోయింది. మన దగ్గర అయితే యాక్చువల్ రికార్డ్ అంతా కూడా పక్కాగా ఉంది. బ్యాచ్ నెంబర్తో సహా మనం స్టోర్ నుంచి ఇచ్చిన బ్యాచ్ నెంబర్లు, డిస్పెన్స్లో ఉన్న బ్యాచ్ నెంబర్లు, బ్యాలెన్స్లు అన్నీ కూడా నిన్న మా స్టోర్ మెడికల్ గారు నజీర్ గారు కూడా వెరిఫై చేయడం జరిగింది. అన్నీ టాలీ చేయడం జరిగింది. ఏదైతే మేము రిపోర్ట్ ఉందో ఇదంతా కూడా కలెక్టర్ గారు పంపడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో వచ్చిన వార్త అయితే మా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులు కాదు. అది నిన్న ఈవేళ పేపర్లో చూసిన దాని ప్రకారం వేరే యూపీఎస్సీలో తీసుకున్నారని చెప్పారు. అది వేరే ఎంక్వైరీ అవుతుంది కాబట్టి మా వరకు అయితే మేము క్లీన్గా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
కానీ ముఖ్యమంత్రి గారు ఆగ్రహం.